రాత్రికాల ప్రార్థన. మమ్మను మికిలిగా ప్రేమించే మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, సమస్త దేవతల కంటే పైగా మహాత్యం కలిగిన దేవుడవు, పరలోకమందును భూమి మీదను సర్వాధికారములు కలిగిన దేవుడవు, సర్వశక్తి కలిగిన దేవుడవు తండ్రి, సర్వమును ఏలే రాజువు దేవా, అందును బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి, పరిశుద్ధుడవయ్యుండి పాపులమైన దోషులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా. అపవిత్రులమైన మమ్ములను మీరు కనికరించినారు దేవా. మా పాపాన్ని బట్టి మేము నశించడం మీకు ఇష్టం లేక మా నిమిత్తమై ఈ లోకానికి దిగివచ్చినారు దేవా. తండ్రిని మహిమను సింహాసనాన్ని విడిచిపెట్టి దీనునిగా రిక్తునిగా మిమ్మును మీరు తగ్గించుకొని ఈ లోకానికి వచ్చిన మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఆ కలవరి శిలువలో మాకు బదులుగా మీరు రక్తాన్ని కార్చినారు. అయ్యా, మా శిక్షను కొట్టివేస్తూ వచ్చారు దేవా. మీరు కార్చిన అమూల్యమైన నిర్దోషమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించి మమ్మను మీ బిడ్డలుగా మీ సొత్తుగా చేసుకున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈనాడు దేవా, పరిశుద్ధుల గుంపులో చేరి మిమ్మల్ని స్తుతించే గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ గడిచిన దినమున దేవా, ఎక్కడైతే మీ దృష్టికి అపవిత్రులంగా జీవించినామో, ఏ విషయంలో మిమ్మల్ని దుఃఖానికి గురి చేసినామో దయతో మమ్మల్ని క్షమించండి తండ్రి. మా చూపుల ద్వారా, తలంపులు, క్రియలు, మాటల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని, చెడును బట్టి మీ పాదముల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. మమ్మను క్షమించండి తండ్రి. అయ్యా, మీ దృష్టికి నీతిమంతులంగా, నిర్దోషులంగా, మీ యందు భయం భక్తి కలిగి అయ్యా నడుచుకునే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎల్లప్పుడూ దేవా మీ నామానికి మహిమకరంగా మీకు సాక్షులంగా ఈ లోకంలో జీవించే గొప్ప ధన్యకరమైన జీవితాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, బిడ్డల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి ప్రార్థనలకు మీరు చెవియొగ్గండి దేవా. ఈనాడు కుటుంబాలలో రక్షణ కార్యాన్ని జరిగించండి తండ్రి. అయ్యా, మేమైతే రక్షించబడినాము, మీ ప్రేమను రుచి చూస్తున్నాము, మీ ఆదరణ, ఓదార్పు, మీ సహాయాన్ని పొందుకుంటున్నాము, ప్రతి దినము ఆత్మీయంగా వృద్ధి చెందుతున్నాము. కానీ మా కుటుంబాలలో రక్షణ పొందని వారు ఎంతో మంది ఉంటున్నారు దేవా. మీ ప్రేమకు పాత్రులు కాక లోకంలో, పాపంలో, చీకటిలో, శాపాలతో బ్రతుకుతున్న బిడ్డలు, చెడు అలవాట్లకు బానిసలైన వారు, సాతాను దాసత్వంలో మగ్గిపోతున్న వారు, అంధకారంలో జీవిస్తున్న వారు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అయ్యా, త్వరగా నీ బిడ్డలలో రక్షణ కార్యాన్ని జరిగించండి దేవా. అయ్యా, భర్త రక్షించబడి భార్యలో రక్షణ లేక, పిల్లలు మారక, తల్లిదండ్రుల్లో రక్షణ లేక రక్త సంబంధికులు రక్షణ లేక ఈ విధంగా ప్రతి ఒక్కరిని మీరు రక్షించండి తండ్రి. అయ్యా, రక్షించబడిన బిడ్డలందరూ ఆత్మీయంగా బలపడినట్లుగా మీరే సహాయం చెయ్యండి తండ్రి. కృప చూపే దేవా, మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. వారి కష్టం, వ్యాధి, శ్రమ, బాధలను సంపూర్ణంగా మీరే తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రాబోవు కాలంలో మీరే మా పట్ల గొప్ప మేలులు చేయమని వేడుకుంటున్నాం దేవా. ఎందరైతే బిడ్డలు కుటుంబాలలో శుభకార్యములు జరగక బాధపడుతున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అట్టి కుటుంబాలను మీ చేతికి అప్పగిస్తున్నాం దేవా. అయ్యా, నీ బిడ్డల పట్ల మేలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలు నిరీక్షణ ఆశ కలిగి ప్రార్థిస్తూ మీ సహాయం కొరకు ఎదురు చూసే వారిగా సిద్ధపరచండి తండ్రి. ఆనాడు దేవా, యాకోబు భక్తుడు తనకొచ్చిన శ్రమలు, కష్టాలు, బాధల విషయమై మీ పాదాల వద్ద రాత్రంతా గోజాడుతూ వచ్చాడు దేవా. మీకు ప్రార్థించినాడు తండ్రి. నన్ను ఆశీర్వదించే వరకు నీ పాదములను విడిచిపెట్టనన్నాడు దేవా. అయ్యా, అట్టి పట్టుదల ప్రార్థన మాకు అనుగ్రహించండి దేవా. మేము కూడా మీ యొద్ద ఆశీర్వాదములు పొందుకునేంత వరకు మీకు ప్రార్థిస్తూనే ఉండేవారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. ఈనాడు దేవా, బీదరికంలో, లేమిడిలో ఎంతో మంది బిడ్డలు వారి జీవితాలను గడుపుతున్నారు దేవా. తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక, నిలువ నీడ లేక బిడ్డలు బాధలను అనుభవిస్తున్నారు తండ్రి. అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి అక్కరను కొరతను మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ ఆర్థికంగా ఆశీర్వదించండి, ఆత్మీయంగా దీవించండి దేవా. నీ బిడ్డల పట్ల మీరే గొప్ప మేలులు, ఉపకారములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సర్వ సమృద్ధిని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన ఎందరైతే అనారోగ్యాలతో బాధపడుచున్నారో అటు బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యేసు పొందిన గాయముల చేత వారికి స్వస్థత కలుగును అన్న మాటను బట్టి బిడ్డలందరినీ ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి దేవా. మా సంకటములను కుదిర్చే దేవుడవు తండ్రి. మా దోషములను క్షమించి మమ్మను బాగు చేసే దేవుడవు, మేలుతో మమ్మను తృప్తిపరిచే దేవుడవు అయ్యా. మా బలము, మా ఆరోగ్యము యవ్వన బలముగా కొత్త దగునట్లుగా మాకు సహాయం చెయ్యండి తండ్రి. పడకపై ఉంటున్న ప్రతి బిడ్డను మీరు లేవనెత్తండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కరుణా కటాక్షములను మాకు కిరీటంగా దయచెయ్యండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారి ద్వారా మీరే మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో దేవా, కుటుంబంలో రకరకాల అక్కరలు కొరతలను బట్టి బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా.
కలిమియు సంపదను అనుగ్రహించే దేవుడో మీరు తండ్రి. ప్రతి బిడ్డ చేతి కష్టాన్ని మీరు తీర్చండి దేవా. అయ్యా, మీకు కరువు రానియక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరతును అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, మా ఉద్యోగాలను, వ్యాపారాలను, పంట పొలాలను అభివృద్ధి పరచండి. మేము చేస్తున్న ప్రతి పనిని నూరంతలుగా ఆశీర్వదించండి. ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టుజాలనంత విస్తారముగా దీవెనలు మాపై కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, మా మొరలను మీరు వినండి దేవా. మమ్మను కరుణించండి తండ్రి. మా కన్నీటిని తుడిచి గొప్ప సంతోషం మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. మా అక్కరలు, కొరతలు, సమస్యలు మీరు తీర్చండి దేవా. శ్రమల నుండి మమ్మను దూరపరచండి. శోధనల నుండి విడిపించండి తండ్రి. ప్రతి విపత్కర పరిస్థితుల నుండి మీరే మమ్మను కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈనాడు దేవా, మాకెదురయ్యే కష్టాలను, బాధలను, శోధనలను భరించలేని వారిమిగా ఉంటున్నాము తండ్రి. ఈ బాధలను తట్టుకోలేకపోతున్నామని దుఃఖించే బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా దేవా, వారి దుఃఖాన్ని తొలగించండి దేవా. మీ సంపూర్ణ సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, బిడ్డల కుటుంబాలలో సంతోషం, నెమ్మది, సమాధానం అనుగ్రహించండి దేవా. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి అన్న వాగ్దానం ప్రకారం బిడ్డల కుటుంబాలలో సంతోషించే పరిస్థితులను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు తీసుకుంటున్న ఆహారాన్ని, మెడిసిన్స్ మీరు దీవించండి. వారిలో ఉండే అనారోగ్య బాధలను తొలగించండి దేవా. ఈనాడు బిడ్డలు కూర్చోవాలన్నా, నిల్చోవాలన్నా, పడుకోవాలన్నా ఎంతో బాధను, నొప్పిని అనుభవిస్తున్నారు దేవా. అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి దేవా. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, భద్రతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, సంతానం కలగక బాధపడే భార్య భర్తల బాధను మీరు దృష్టించండి. మీ గొప్ప కార్యం వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కావలుగా ఉంచి రక్షించండి దేవా. ఈ దినమున ప్రవ్వా, చిన్న బిడ్డలను, యవ్వనస్తులను కాపాడిన ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు. స్కూలుకు వెళ్తూ వస్తుండగా, కాలేజెస్కి, యూనివర్సిటీలకి, ఉద్యోగాలకు వెళ్తూ వస్తుండగా బిడ్డలకు మీరు తోడుగా ఉండి సహాయం చేస్తారని మేము నమ్ముచున్నాం దేవా. ఇంకా ఎందరైతే వారి వారి గృహాలకు చేరుకోలేని వారిగా ఉంటున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రియులు ప్రయాణిస్తున్న వాహనాలన్నిటినీ మీ స్వాధీనంలో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. పెద్దవారిని, నడివయసు గల వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సహోదరి సహోదరులందరినీ మీరు దీవించండి. వారి ఉద్యోగంలో గొప్ప కార్యం జరిగించండి దేవా.
ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం బిడ్డలు ఆశతో ఎదురు చూస్తుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. వారి కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రియుల కుటుంబాలను, వారి జీవితాలను మీరు దీవించండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరూ భూమి మీద దీర్ఘాయుష్మంతులగునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, భార్య భర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్య మనస్పర్ధలు, గొడవలు, కొట్లాటలు, విభేదాలు దూరపరచండి దేవా. భార్యలను ప్రేమించే హృదయాన్ని భర్తలకు ఇవ్వండి దేవా. భార్యలు కూడా ప్రతి విషయంలో వారి భర్తలకు లోబడు హృదయం కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి తండ్రి. తమ స్వంత శరీరం వల్లే భర్తలు వారి భార్యలను ప్రేమించుటకు సహాయం చెయ్యండి. పురుషుడు తమ తల్లిని తండ్రిని విడిచి తన భార్యను హత్తుకొనును అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, పరస్త్రీ వ్యామోహంలో పడి భార్యను పట్టించుకోకుండా నానా రకాల ఇబ్బందులకు గురిచేస్తున్న భర్తల మనసులను మీరు మార్చండి దేవా. అయ్యా, మీరే వారి కుటుంబంలో కోల్పోయిన సంతోషం, సమాధానం, ప్రేమను మరలా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అత్తింటి వేధింపుల నుంచి నీ బిడ్డల్ని రక్షించండి. గృహహింస నుంచి కాపాడండి. అదనపు కట్నం నుంచి నీ బిడ్డని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలందరినీ మీరు దీవించండి. వారి చేతి కష్టాన్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ సమయాన దేవా, ఎంతో మంది బిడ్డలు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. ఒంటరిగా వెళ్తున్నా, కుటుంబంతో వెళ్తున్నప్పటికీ మీరే వారికి చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని, ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని, వారి పనులను, ప్రయత్నాలను మీరే సఫలపరచమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.